కొణిదెల నిహారిక ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెగా డాటర్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మొదట కొన్ని టీవీ షోల్లో యాంకర్గా పనిచేశారు. ఆ తర్వాత హీరోయిన్గా నటించి గొప్ప పేరైతే సంపాదించారు. అలా వరుసగా సినీ ఆఫర్స్ వస్తున్న సరైన హిట్ లేకపోవడంతో 2020 ఆగస్టు 13న బిజినెస్ స్ట్రాటజిస్ట్ అయినటువంటి జొన్నలగడ్డ చైతన్యతో నిశ్చితార్థం చేసుకుని అదే సంవత్సరం డిసెంబర్ 9న మ్యారేజ్ కూడా చేసుకున్నారు. అలా మెగా ఫ్యామిలీ నిహారికకు అంగరంగ వైభవంగా వివాహం జరిపించారు. కానీ ఆ పెళ్లి 3 నాళ్ళ ముచ్చటగానే మిగిలిపోయింది. వీరిద్దరి మనస్తత్వాలు వేరుగా ఉండటంతో అతి తక్కువ కాలంలోనే వీరిద్దరు విడిపోయారు. అయితే తన పెళ్లి గురించి తాజాగా నిహారికను ఒక ఇంటర్వ్యూలో అడగగా, విడిపోతామని తెలిసి ఎవరూ పెళ్లి చేసుకోరు, అది కూడా ఎంతో గ్రాండ్గా లక్షల కోట్లు ఖర్చు చేసి అసలే సెలబ్రేట్ చేసుకోరు. ఒక రిలేషన్షిప్ వర్కౌట్ కాలేదంటే ఎన్నో కారణాలుంటాయి. అలా పలు కారణాలతో నా పెళ్లి కూడా వర్కౌట్ కాలేదు. అలా అని మళ్ళీ మరొకరి మీద ప్రేమ పుట్టదు అనుకుంటే మూర్ఖత్వమే అవుతుంది. నేను కూడా మళ్ళీ ప్రేమలో పడతాను, నాకు నచ్చిన వ్యక్తిని రెండో పెళ్లి కూడా చేసుకుంటాను అని సమాధానం ఇచ్చారు. అంతేకాకుండా నాకు పిల్లలంటే చాలా ఇష్టం అని, పిల్లలు కావాలంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని కూడా ఈమె సమాధానం ఇచ్చారు. దీన్ని బట్టి కొణిదెల నిహారిక ఫ్యూచర్లో రెండో వివాహం చేసుకోబోతారని తెలుస్తుంది.